దూరంగా మా పిల్ల చీర నలిగిపోతుంది మన ఉదయంకి మాత్రం లోపల పిల్లకి చీర నలక్కుండా ఉంటుందా ఏదో బావిలో బిందు పండి శబ్దం వచ్చింది శోభనం గదిలో మంచు విరిగి ఉంటుందలే పడుకో మరి మన శోభన మంచి వరగలేదే మా వాడుకున్న కెపాసిటీ నాకు లేదు కానీ భయ్యా చూశా నా గదిలో మైసూరు టేక్ మంచం ఉంది కానీ దాన్ని తీసుకెళ్ళండి నా గదిలో అలాగే మైసూరు టేకు మంచం కూడా ఇరుగుంటది కానీ నువ్వు పొడుకోవే పాపం దెబ్బలు ఏమైనా ఆ ఎల్లి మందు రాసిరా ఎక్కడికే మందు రాయడానికి ఈ మంచం కూడా ఎరుకుంటారా ఈ విషయం మైసూరు మహారాజా గారికి తెలిస్తే నా టేక్ ఇస్తే వీకాన్ని కళ్ళీళ్ళు పెట్టుకుని మరి బాధపడతారు అమ్మా నీకు దండం పెడతాను తల్లి ఈ రోజు నుంచి శుభ్రంగా హార్లిక్స్ బోర్నవిట జీవంతో వాడు నీ మొగుడు సామాన్యుడు కాదమ్మ సామాన్యుడు కాదమ్మ ఏమండే ఇంకా మన ఇంట్లో గట్టి మంచాలేమని మీరే కంగారు పడకండి ఈ రాత్రికి పడక గచ్చు మీద ఏర్పాటు చేశా ఈ రోజు మంచం వేయలేదు కదండి అదే నాకు అర్థం కాలేదు కొంపు తీసి అయ్యా ఫస్ట్ నైట్ మల్లెపూలు నలిపేవాళ్ళని చూశాను గాజులు పగల కొట్టేవాళ్ళని చూశాను మంత్రాలు నీడ కొట్టేవాళ్ళని కూడా చూశాను కానీ ఈ టైపులో లో రాళ్ళని కొట్టేవాడని మిమ్మల్ని చూశాను బాబూ మీరు సామాన్యులు కాదు బాగా నీరసంగా ఉన్నట్టున్నా మా మావయ్య అసలు నిద్రపోనివ్వలేదా అదేం కాదు హ్యాపీగానే నిద్రపోయాను కొయ్య మాకు విరిగిపోయిన మంచాల్ని నేనే పొయ్యిలో పెట్టింది మీ ఇంట్లో మంచాలు వీకా మనుషులు స్ట్రాంగ్ గా రొప్పుకోవచ్చుగా నాకు అదే అనుమానంగా ఉందమ్మా మొన్న గార్లు పెండి రుబ్బడానికి అని పొత్తం తీసుకెళ్తుంటే చే కింద పడింది గొచ్చు పగిలిందేమోనని భయపడ్డా కానీ ఒక్క పిచ్చు కూడా ఉండలేదు రాత్రి మీ గదిలో ఏంటమ్మా నాలుగైదు బండలు పగిలినాయి తిరిగి ఒంటి మీద నలభై ఏళ్ళు వచ్చినా ఇంకా కాఫీ కాఫీ కాదమ్మా కట్నం తీసుకురా మనం ఇస్తానన్న ఎదురు కట్నం మర్యాదగా ఇచ్చేస్తే మా అత్తగారి ముందు నా పరువు అలాగే బాబు మేమేం మర్చిపోలేదు నాయన నీ కట్నం సంగతి అమ్మ సంతకాలు తప్ప ఆస్తి దస్తావేజులన్నీ సిద్ధంగా ఉన్నాయి అమ్మాయిని ముందు కాఫీ తాగని ఏంటి వంశీది మా అమ్మ ఏదో వాగిందని నువ్వు దాన్ని పట్టుకునే వెళ్ళాడుతున్నావు అత్తయ్య అంత బాధపడిందో అదేమిటో బాధపడుతుందని మీ అమ్మకి ఇచ్చిన మాట తప్పమంటావా ఇవ్వ బాబు నగలు దస్తావేజ్ కాగితాల మీద సంతకం పెడతాను కూర్చో కూర్చో అబ్బో చాలా బరువుగా ఉంది మావిడ మొయ్యగలదంటావా నిన్నే మోసింది ఈ నగల లేక ఏంటి వంశీ నువ్వు అసలే అద్దీని ఇప్పుడు ఇవన్నీ బాధ పెట్టావని నేను ఫీల్ అవుతుంటే ఇవన్నీ తీసి నా మెడలో వేస్తావే ఇందులో నువ్వు ఫీల్ అవ్వాల్సింది ఏమీ లేదు నీకు రావాల్సిన నగలు నువ్వు తీసుకుంటున్నావు నాకు చాలా ఇబ్బందిగా ఉంది ఇప్పుడు ఇవన్నీ పెట్టుకోవడం బాగుంది విచిద మాట్లాడతామేంటి నీ నగలు నువ్వు పెట్టుకోక నేను పెట్టుకుంటానా చూసావా సారదా మా ఆవిడ రంగు ముందు బంగారం కూడా కనబట్టం లేదు ఏమైనా నా పెళ్ళం అందకెత్తే కాబట్టి కదా వెంటపడి మరీ కట్టుకున్నా కరెక్ట్ గా చెప్పావు మరి గంగిరెద్దు పెట్టినట్టు అన్ని ఇప్పుడే పెట్టాలా ముక్కు పడకతో సహా అన్ని నీ ఒండి ఉండాలి అలా ఎప్పుడన్నా నిన్న పెట్టారా కరెక్ట్ గా చెప్పు సారదా నగల వల్ల మా ఆవిడికి అంద వచ్చిందా మా ఆవిడ వల్ల నగల కంద వచ్చిందా ఇవ్ థ్యాంక్స్ అమ్మా తీసుకో తీసుకో రా మనకి రావాల్సిన ఎదురుకట్నం తాలూకు మొత్తం ముట్టింది కాబట్టి హ్యాపీగా వెళ్ళి మీ అమ్మకి చూపించు ఈ రోజు నుంచి ఇంటితో నీకు ఎటువంటి సంబంధం లేదు నువ్వు నా భార్యవి కాదు నేను నీ మొగుల్ని కాను ఎందుకు ఏమిటి అన్న వివరాలు కావాలంటే నీ అమ్మని అదే మందడం జమీందారు వంశానికి చెందిన శకుంతలా దేవిని పంపించు చెప్పి పంపిస్తా మార్నింగ్ ఆ అనుకున్న ప్రకారం ఆచి మొత్తం మన బేర ట్రాన్స్ఫర్ చేశారనమాట అమ్మాయిని కూడా నగలతో సహా ట్రాన్స్ఫర్ చేసి పుట్టింటికి పంపారు ఎలా జరుగుతుందని నాకు ఆ రోజు ఆ రోజు తెలుసురో వాడి అప్పుడే మా దగ్గర చెప్పలేదు ఆ సేపతో అయినా పోయిందో ఉన్న కమురా సంబంధం జాగొట్టాను నన్ను అక్కడ జరుపుతారని అన్ని మూసుకోచ్చు అయినా ఎప్పటికీ చెప్తున్నావు పర్వాల మాత్రం చాలా మంచిగా నేను పెళ్ళి కొట్టిందే ఆయన మీ పెట్ట పోవునమ్మా ఎదుకో ఎదురు కట్టినం ఈ రోజు నుంచి కూడా పెళ్ళని కాదు నేను నీ మొగుడిని కాదు పంపన్నారు వివరాలు కావాలంటే నీ అమ్మని అమ్మలు చెప్తాను నరపు ఏమిట్రా మా అమ్మాయిని ఇంట్లో కట్టేసావట వివరాలు అడిగితే మీ అమ్మని రమ్మను చెబుతానన్నావట దాని అమ్మని వచ్చాను ఏమిటో చెప్పు దాని అమ్మతో పాటు దాని అమ్మ అన్న కూడా వచ్చాడు చెప్పు ఏం చెబుతావా నీ అమ్మ నీ అమ్మ కొంగుతాటు మొగుడు నీ అమ్మ చంచా అన్న కూడా వచ్చాక చెప్పకుండా ఎలా ఉంటాను అత్త స్వీట్ అంత బాగున్నా ఎక్కువ తినలేము మూడు రోజులకే నీ కూతురు మొహం మొత్తందిగా మాట్లాడడానికి ఏముంది మామా వెరీ క్లియర్ ఎదురుఘట్నం తీసుకుని జిల్లా స్థాయిలో పేరు తెచ్చుకోవాలని మీ ఆవిడ చూసింది ఎదురుఘట్నం తీసుకునే అంత గొప్పింటి అమ్మాయి పక్కలో పడుకోవాలని నేను ఆశపడ్డాను అందుకే నా ఆస్తి మొత్తం టిప్పుగా ఇచ్చి నీ కూతురి పక్కలో పడుకున్నాను చూడు శిరీష ఈ సీన్ లో ఇద్దరి మధ్య డైలాగే లేదు అంతా మీ అమ్మకి నాకే అనకూడదు కానత్తా పాలకోవాలంటే నీ కూతురు పెదాల ముందు నా పొలాలంతా అనుకున్నాను నగనగలాడే దీని బొంటి ముందు అతను దీన్ని నవ్వే చాలు నగరెందుకు అనుకున్నాను ఏ మాటగా మాట చెప్పుకోవాలి మంచం మీద ఉన్నప్పుడు నీ కూతురు అబో ఎంత హుషారు ఎంత హుషారు నేను పంచ కళ్యాణి గురం తొల్లప్పుడు కూడా అలాంటి ఫీలింగ్స్ రాలేదత్తా ఏం కూతురిని కన్నావత్తా ఆ షేపు ఆ ఊపు ఆ చూపు అంతా నీ పొలికే ఇప్పుడు అర్థమైంది మావయ్య నీకెందుకు ఎదురు చెప్పడం ఊరుకోత ఎందుకలా కోర్టులో పంట రోజుల మూడు సార్లు అరుస్తావు శాంతం చెప్పని ఏమిటా నువ్వు చెప్పేది నా కూతురు నేర్పించని నువ్వు ఊరికే వదలను ఊరికే ఎక్కడ వదిలేవే సుబ్బిశెట్టి దగ్గర చింతామణి తోచినట్టు మా ఇల్లంతా తోచారు రెండు వందల యాభై ఎకరాల మాగాణి నొక్కారు ఏడు వారాల నగలు తొక్కారు ఏంటి సెలమా ఇంకా నీకు అర్థం కాలేదా ఏడా కాల బ్యాక్ గ్రౌండ్ ఉంది అందుకే ఇంత పెద్ద పెద్ద ప్లాన్ చేస్తున్నాడు ఇంకేం తొట్టేలాగా అనవసరం ఎలా మొదలే నా ఫ్యామిలీ కోసం ఎన్నో ఛాగాలు చేసిన నీ పెద్ద ఎదురు కట్టిన అవమానం అనిపిస్తే అసలు ఈ పెళ్ళే చేసుకోకుండా ఉండాల్సింది అంతేగాని కట్టుకున్న పెళ్ళాన్ని పుట్టింటికి పంపడం గొప్పతనం కదరా మా తాత కూడా ఆడాలతో తిరిగేవాడు ఎవరికైనా వడ్డిచ్చేవాడు కూరగాయలు ఇచ్చేవాడు మా అయితే దాడువా పంటిచ్చేవాడు ఇలా ఇల్లు పొలాలు రాసివడం ఏంటిరా అది మూడు రాత్రుల కోసమా ఈడు రసికుడు రాక్షసుడు నాకు అర్థం కావట్లేదు ఇదంతా నువ్వు మనస్ఫూర్తిగానే చేస్తున్నావా